తెలంగాణలో వాడివేడిగా ప్రాజెక్టుల పొలిటికల్ రూల్స్ కొనసాగుతున్నాయి. గత ప్రభుత్వం పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును విస్మరించిందని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. మేడిగడ్డ రిపేర్ చేయడానికి ప్రభుత్వానికి ఉన్న అభ్యంతరం ఏంటని ktr ప్రశ్నిస్తున్నారు. బీఆర్ఎస్ మేడిగడ్డ పర్యటనకు కౌంటర్గా కాంగ్రెస్ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ పర్యటనకు సిద్ధమైంది. ఏ రకమైన ఎంక్వైరీలకైనా వెనుకాడబోమంటున్నారు ktr. మేడిగడ్డ అన్నారం బ్యారేజీలను బీఆర్ఎస్ బృందం సందర్శించనుంది. తెలంగాణలో ప్రాజెక్టుల పొలిటికల్ టూర్స్ కొనసాగుతున్నాయి. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, మొత్తానికైతే మేడిగడ్డకు దగ్గరగా ktr బృందము చేరుకుంది. ఇప్పటికే ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లా కూడా జనగామ, స్టేషన్ ఘన్పూర్, ఇటు హన్మకొండ, వర్ధన్నపేట, పరకాల మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుత ఎమ్మెల్యేలు అంతా కూడా ఘన స్వాగతం పలికి భారీ ఎత్తున కాన్వాయ్ తోటైతే ఆ బస్సులు బయలుదేరి ముందుకు సాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడే భూపాలపల్లికి చేరుకున్నారు. అక్కడ లంచ్ అనంతరము మళ్ళీ మేడిగడ్డ బ్యారేజ్ కి చేరుకుంటారు. బ్యారేజ్ వద్ద ఆ కుంగిన పిల్లర్లను పరిశీలించి అనంతరము వీటికి రిపేర్లకు సంబంధించి ఎలాంటి టెక్నాలజీ వాడచ్చు, ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, రిపేర్లు చేస్తే ఈ యొక్క బ్యారేజ్ ఉపయోగంలోకి వస్తుంది అనే కోణంలో ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు ఒక ప్రయత్నం చేస్తున్నారు లక్ష్మి. మరోవైపు అనంతరము అక్కడ నుంచి అన్నారం బ్యారేజీకి వెళ్ళి అక్కడ కూడా బ్యారేజీ యొక్క ఇసుక తెప్పలతో కుంగుబాటు అయినటువంటి ఆ ప్రాంతాన్ని కూడా పరిశీలించి అక్కడ అనంతరము మీడియాతో మాట్లాడుతున్నారు. అయితే ఇప్పటికే అటు కాంగ్రెస్ పార్టీ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టును ఏటీఎం లో వాడుకొని లక్ష కోట్ల అవినీతి చేశారు తప్ప బీఆర్ఎస్ పార్టీ చిత్తశుద్ధితోటి కట్టలేదు. నిర్మాణ లోపాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ నిర్మాణ యొక్క నాణ్యత లోపం కారణంగానే ఈ యొక్క కుంగుబాటు జరిగింది. అదేవిధంగా అవినీతికి ఆజ్యం పోయడం వల్లే ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు పనికి రాకుండా పోయింది. వర్షాలతే అటు పంపులన్నీ మునిగిపోతున్నాయి, గ్రావిటీ కెనాల్ అన్ని కూలిపోతున్నాయి అంటే కూడా స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించడంతో దాన్ని తిప్పికొట్టడానికి ఇటు ఈ రోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల బృందము అదేవిధంగా నిపుణుల బృందంతో అటు మేడిగడ్డకు చేరుకున్నారు లక్ష్మి. మరి కాసేపట్లో వెళ్ళున్నారు. అయితే ఇది ఇటు కాంగ్రెస్ బీఆర్ఎస్ గా ఇటు వాటర్ వార్ గా మారిన రాజకీయ పంచాయతీ కాస్త అక్కడ రైతులు మాత్రం తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది అశాస్త్రీయంగా కట్టడంతో ఇటు సుదూర ప్రాంతాలలో చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా ముంపుకు గురయ్యి ఇటు పంటలు తీవ్రంగా నష్టపోతున్నాయంటూ కూడా రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత నాలుగేళ్లుగా బీఆర్ఎస్ పార్టీ మా యొక్క ఆవేదనను పట్టించుకొని వాళ్ళు ఈ రోజు మేడిగడ్డ పర్యటనకు వస్తే మేము ఖచ్చితంగా అడ్డుకొని తీరుతామంటూ కూడా అక్కడి స్థానిక రైతులు ఆ ఆందోళన చేస్తున్న పరిస్థితి ఒకవైపు కనిపిస్తుంది. మరోవైపు మొన్నటి వరకు కూడా కృష్ణా జలాలను జాతీయ ఆ క్యాబినెట్ కు ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ పార్టీ నల్గొండలో భారీ బహిరంగ సభ పెట్టింది. మరోవైపు ఇటు గోదావరి జలాలను కాళేశ్వరం ప్రాజెక్టును ఆ కూల్చేస్తారా అంటూ కూడా ఉదయం ktr సంచలన వ్యాఖ్యలు చేస్తూ ఈ రోజు చలో మేడిగడ్డకు వెళ్లడంతో అయితే కొంత అటెన్షన్ ను డైవర్ట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది మనకు. మరోవైపు కాంగ్రెస్ నేతలు మాత్రం బీఆర్ఎస్ పైన తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. మొన్నటికి మొన్న కేసీఆర్ నల్గొండ సభలో మేడిగడ్డలో ఏం కలబడ్డది, అక్కడ ఏమున్నదని ఎందుకు వెళ్తున్నారంటూ కూడా కాంగ్రెస్ ను ప్రశ్నించి ఈ రోజు అదే బీఆర్ఎస్ నేతలు అక్కడికి వెళ్లడం మాత్రము దొంగే దొంగ అన్న చందంగా మారిందంటూ అటు ఎమ్మెల్సీ బల్మూరు వెంకట, అటు మాజీ ఎమ్మెల్యే జానారెడ్డిలతో పాటు ఇటు కాంగ్రెస్ సీనియర్ నేతలంతా కూడా బీఆర్ఎస్ పార్టీని ఒకవైపు దుయ్యబడుతున్నారు వరలక్ష్మి. మరోవైపు గతంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఏ కార్యక్రమం చేపట్టినా, ఏడికి వెళ్ళాలన్నా, ఏది చూడాలన్నా ఆంక్షల ప్రభుత్వం విధించేది, ఎక్కడికక్కడ అరెస్ట్ చేసేది, ఎక్కడికక్కడ నిర్బంధాలు విధించేది. కానీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలనలో మాత్రము ఎలాంటి ఆంక్షలు లేవు, ఎలాంటి నిబంధనలు లేవు, వెళ్ళి చూడొచ్చు అని చెప్పేసి నేరుగా కాంగ్రెస్ నేతలే బీఆర్ఎస్ నేతలను స్వాగతించాము గతంలో. ఆ రోజు తప్పించుకొని ఈ రోజు ఆ వాళ్ళు స్వయంగా వెళ్తున్నారు. వెళ్ళి చూస్తే అక్కడ జరిగినటువంటి నిర్మాణ లోపాలు అందరికీ కూడా మరొకసారి కనిపిస్తాయంటూ కూడా కాంగ్రెస్ పార్టీ కౌంటర్ అటాక్ చేపడుతుంది. మరోవైపు బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో పాలమూరును మరో బొందలగడ్డగా మార్చింది. పాలమూరు డిండి ప్రాజెక్టును వెనుకబాటుకు కారణంగా అక్కడ ఇప్పటికీ కూడా ఇంకా పల్లెర్లే మొలుస్తున్నాయి, అక్కడ నీళ్లు రావడం లేదు. ఆ పాలేరు డిండి ప్రాజెక్టును మేము ఖచ్చితంగా కట్టి తీరుతాము, అక్కడికి కాంగ్రెస్ బృందం వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ పనుల పరిశీలన చేస్తాము. అనంతరము కాంగ్రెస్ ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి త్వరితగతిన ఆ యొక్క పాలమూరు డిండి ప్రాజెక్టును పూర్తి చేసి పాలమూరును సస్యశ్యామలం చేస్తామంటూ కూడా ఇటు బీఆర్ఎస్ పైన కౌంటర్ అటాక్ గా కాంగ్రెస్ పార్టీ మరో కొత్త కోణాన్ని చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది వరలక్ష్మి. మొత్తానికి పార్లమెంట్ ఎన్నికల రాజకీయ వేడి అయితే ఇటు కాళేశ్వరం పేరుతోటైతే రాజుకుందని మనకు కనిపిస్తుంది వరలక్ష్మి. మొత్తానికి ఇటు కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ గా మాత్రము ఈ యొక్క వాటర్ పంచాయతీ కొనసాగుతుంది. రాజకీయ ఆ భవిష్యత్తు కోసమే బీఆర్ఎస్ తంటాలు పడుతుందని కాంగ్రెస్ అంటే ఆ పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్ల కోసమే కాంగ్రెస్ ఈ యొక్క నీళ్ల ఆ నాటకాలు ఆడుతుంది. గతంలో ఇచ్చిన ఆరు ఆరు గ్యారంటీలు ఆ నెరవేర్చకుండా ఆ ప్రజలను మభ్య పెట్టుతుంది అని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ కౌంటర్ అటాక్ చేస్తున్న పరిస్థితి. ఎట్టకేలకైతే అటు బీఆర్ఎస్ చలో మేడిగడ్డ కార్యక్రమం అయితే సజావుగా సాగుతుంది. మొత్తానికైతే బీఆర్ఎస్ నేతలు మరి కాసేపట్లో మేడిగడ్డకు చేరుకుంటారు వరలక్ష్మి. ఇది ప్రస్తుతం అయితే భూపాలపల్లికి ktr నేతృత్వంలో వెళ్తున్న బీఆర్ఎస్ ప్రతినిధుల వాహనాలు అయితే భూపాలపల్లికి చేరువగా ఉన్నాయి వరలక్ష్మి ప్రస్తుతం అక్కడికి.
Right Prashanth, thank you.